ఇఫ్ ఐ టాల్యూ అలా ఎక్కడికైనా బయటికి వెళ్దాం అంటే యూ బీ లైక్ నో పనులు ఉంటాయి ఎందుకు బయటికి పోవాలి అంటే యు ఆర్ లైక్ దట్ బట్ అలా కూడా కాదు యుల్ బి లైక్ ఇంట్రెస్ట్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితాలు చెప్పు ఎంత రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాజిబుల్ అది ప్రేమించాలి మనుషులో లేదా ఎప్పుడు అడుగుతావు ఎప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి హసాజయ్ కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ హస మాత్రం నువ్వు నాకెంత డిస్ట్రాక్ట్ చేసినా ఏ చేసినా నేను ఆన్సర్ రాస్తాను నేను చూడలేదు ఓ మీరే విశ్వామిత్రుడు ఏంటి ఏంటికోవాలా వయసు పోతుంది అవును మరి యువ టెనిగిటివ్లే ఫీజు సంవత్సరం ఇలా ఇలానే పోతుంది అరే పైస నిజంగా సంవత్సరం ఇలా ఇలానే పోతుంది అరే వయసు కూడా పోతుంది మరి ప్రేమించాలి లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు నాకు చేసింది చాలు సరే టేక్ అవర్ టైం ఇంకా బాగుంటుంది నీకెళ్ళినప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను డెస్పిరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు అమ్మాయిలు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యూనో లైక్ యూనో మాటలని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు స్టార్ట్ ఫీలింగ్ ఎక్సైటెడ్ స్టార్ట్ ఫీలింగ్ చేయాలని అవన్నీ కూడా ఉంటాం మన దగ్గర అండ్ యూ వి లైక్ ఐ ఎం వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐన్ డీలింగ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాట్ అక్కడి నుంచి ముస్తుంది దానికి కౌకరిస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక ముద్దు పెట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు चाहते हो तुम बताओ मुझे <laughs> बताओ तुम्हारी मन में क्या चल रहा है कुछ तो बोलो तपू आलोचना हांगा अम्म गुर्त अवत लावी पोया इनको गिर् पड़ पे दाने के ना मुर्कड़ो నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను ఎక్కన్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికి అయితే మొదలవుతుందో దౌండ్ ద సిచువేషన్ ఎవ్రీథింగ్ అండ్ దేర్ ఓన్లీ ఐ విల్ నెవర్ ఇనిషియేట్ అట్ స్టార్ట్ ఫ్రమ్ లవ్ అండ్ డి నాట్ ఎండ్ ఆన్ లవ్ విచ్స్టేక్ ఐ మేడ్ యూ సెడ్ యు నెవర్ హ్యాడ్ లవ్ ఐ హెడ్ స్టాప్ స్టాప్ ఇదేంటి కాదు కాదు ఇదేంటి నేను నీకు చెప్తుంది అర్థం కావట్లేదాన్ని ఇప్పుడు యూట్యూబ్ నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను నేను నువ్వు అడిగిన పాయింట్లే చెప్తున్నాను ఈ నేను నీకు ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కదా